హాయ్, హలో, నమస్తే. D6 news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ మంత్రి errabelli దయాకర్రావు గారు మాట్లాడుతూ కాంగ్రెస్పై ధ్వజమెత్తాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఇది 3 నెలల ముందే చేయాలి. అవగాహన లేదు. రైతుకు రుణమాఫీ ఇస్తామన్నారు, అది 40% కూడా కాలేదు. రైతు బంధు కొంతమంది పడ్డే, కొంతమంది పడలే, సంవత్సరం ఎగ్గొట్టారు. బోనస్ అస్సలే పడలే. ఎందుకు ఇంత మోసం చేస్తున్నారు రైతులను? రైతు బీమా బంద్ పెట్టావు, నువ్వు 420 హామీలు పక్కకు పెట్టు. రైతులకు కేసీఆర్ గారు ఇచ్చిన పనులన్నా చేసి పెట్టి రైతాంగాన్ని ఆదుకో. నీళ్లు లేకపోతే గోస కదా. పెద్దవంగరం కానీ, కొడకళ్ళ కానీ, తొర్రూరు కానీ, రాయపర్తి కానీ, వర్ధన్నపేట కానీ, పర్వతగిరి కానీ, సంగెం కానీ, వరంగల్ జిల్లా మొత్తం ఆగమాగమవుతానే నీళ్లు లేక. కాలువ ఇప్పుడు కాలువ నేను వచ్చినప్పుడు చూశాను, మొత్తం సుక్క నీళ్లు లేవు. ఇప్పటి వరకు మీ నీళ్లు ఫుల్గా పోయేది. వాటర్ చూసి రైతులు తొందరగా నాటేసే పరిస్థితి ఉండేది. ఇలా రైతులు ఆందోళన కర్ణరు. ఇమ్మీడియట్లీ నీళ్లు వదిలిపెట్టాలి. ఎప్పటి వరకు నీళ్లు వదిలిపెట్టాలనో మరి ఇరిగేషన్ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ డేట్ డిక్లేర్ చేయి. అప్పటి వరకు నువ్వు నీళ్లు వదిలిపెట్టకపోతే మేము మొత్తం రైతులతో పాదయాత్ర చేసి రేవంత్ రెడ్డి ముందర ధర్నా చేయటం కూడా జరుగుతుంది కూడా ఈ సందర్భంగా తెలియదు. నీళ్లు వదిలిపెట్టారు. నేను పాలకుర్తిలో చెప్పాను, నేను పాదయాత్ర చేస్తే అధికారులందరూ కూడా మేము నీళ్లు వదిలిపెడుతున్నాం సార్, ఒక వారం రోజులు టైమింగ్ అన్నారు. ఇప్పుడు 2 రోజులు అయితే ఇంకో 4 రోజులు చూస్తాను. అయితే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఏం మాట్లాడారు? ఏం రివ్యూ మీటింగ్ పెట్టాం, నీళ్లు వదిలిపెట్టడంతోనే దయాకర్రావు పాదయాత్ర పెట్టారు. నేను పాదయాత్ర పెట్టిన తర్వాతనే ఎమ్మెల్యేలు పోయి మంత్రుల దగ్గరికి పోయి నీళ్లు వదిలిపెట్టిండ్రు, నీళ్లు వదిలిపెట్టుకొని రిక్వెస్ట్ చేస్తున్నారు. అదే రిక్వెస్ట్ 2 నెలల ముందు చేయవలసిందే. అన్ని పంటలన్నీ ఎండిపోయినాయి, వరినార్లు ఎండిపోతాయి. ఇప్పటికైనా ఎస్ఆర్ఎస్పికి సంబంధించిన కాళేశ్వరం వాటర్ కానీ ఈ నీళ్లు మీరు ఎప్పుడు వదిలిపెడతారు? మీరు డేట్ ఇవ్వండి, మీకే మొదలు ఇస్తున్నా. మీరు పాలకుర్తులు అన్నారు, నీళ్లు వదిలిపెడతారంటే దయాకర్రావు పాదయాత్ర చేసిన అన్నారు. నేను ఇప్పుడు చెప్తున్నా, మీరు ఎప్పుడు నీళ్లు వదిలిపెడతారో చెప్పండి. అప్పటి వరకు నేను ఓపిక పడతాను. అప్పటి వరకు నీళ్లు వదిలిపెట్టకపోతే పాదయాత్ర చేసి రేవంత్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేస్తాను.
ఇప్పుడు దేవాదాయ కూడా ఇంకో 4 రోజులు టైం ఇస్తున్నా. ఈ 4 రోజుల్లో కూడా నీళ్లు రాకపోతే రేవంత్ రెడ్డి ముందర ధర్నా చేస్తా. ఇది కూడా మీకే టైం వదిలిపెడుతున్నా. ఎందుకంటే 5-6 సంవత్సరాల నుంచి సస్యశ్యామలంగా పంటలు పండాయి, రైతులకు ఎక్కడ ఇబ్బంది జరగలే, ఫుల్లుగా కరెంట్ ఇచ్చారు, ఇబ్బంది లేదు, వాటర్ ఇచ్చారు, ఆఖరికి యూరియా బస్తాలు కూడా దొరికే పరిస్థితి లేదు. యూరియా బస్తాలు గతంలో ఏం చేసేది, మేము ప్రతి నెల నెలకు రివ్యూ చేసేది, కేంద్రం దగ్గర పోయి యూరియా బస్తాలు తీసుకొచ్చి స్టాక్ పెట్టించేది. ఇవాళ మొదలు రివ్యూ లేదు. ఏంటంటే కేంద్రం మీద నెట్టేస్తారు. మీరు ఎప్పుడు ఇప్పుడు రైతులకు ఇబ్బంది పడతారు, ఇప్పుడు పోయి రేవంత్ రెడ్డి గారు యూరియా బస్తాలు మాకు కొడుతున్నది అని అంటారు. ఉంది కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు నేనున్నప్పుడు కూడా చేయటం జరిగింది. దాదాపు 2 సంవత్సరాల నుంచి కాళేశ్వరం మీద వంకతోటి నీళ్లు ఆపుకారేశారు. కానీ ఎస్ఆర్ఎస్పి నీళ్లు కూడా వచ్చే అవకాశం ఉండే, వాటిని కూడా రిజర్వాయర్ నింపలే. ఇప్పటికీ నేను అధికారులకు ఫోన్ చేసి అడిగితే ఆగండి ఆగండి అని అంటున్నారు. ఎవరు కూడా పైనుంచి మాకు ఆదేశాలు రాలేదు సార్, మేము రిజర్వాయర్ నింపలేదని వాళ్ళు చెప్తున్నారు. నేను ఒక్కటే ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న పెద్దల శాసనసభ్యులకు, వర్ధన్నపేట శాసనసభ్యులకు, జిల్లా మంత్రులకు, ఇరిగేషన్ మంత్రికి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఎన్ని రోజులల్లా ఈ ఎస్ఆర్ఎస్పి కాలువలు ఈ 5 మండలాలలో ఎప్పుడు నీళ్లు ఇస్తారు, నీళ్లు ఎప్పుడు వదిలిపెడతారో చెప్పండి.
ఈ కార్యక్రమంలో పాలకుర్తి సోమేశ్వర స్వామి ఆలయ మాజీ చైర్మన్ వెనకదాసుల రామయ్య శర్మ గారు, స్థానిక నాయకులు సుధీర్ గారు తదితరులు పాల్గొన్నారు.